Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి కోర్టు బోనులో టెన్షన్ పడుతూ నుంచుంటుంది. ఇక అపూర్వ భూమిని చూసి, ఏ భూమి గెలిచేది నేనే అన్నట్టు మనసులో అనుకుంటూ భూమికి సైగ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కేపీ, శారద అందరూ కూడా అపూర్వ డిఎన్ఏ రిపోర్ట్ మార్చిందని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడు జడ్జి గారు డిఎన్ఏ రిపోర్ట్ని పరిశీలించిన తర్వాత డిఎన్ఏ రిపోర్ట్ ఏం చెప్తుందంటే భూమి శరత్ చంద్ర గారి కన్న కూతురని చెప్తుంది అని చెప్పి చెప్పడంతో అపూర్వ ఒక్కసారి షాక్లో ఉంటుంది. భూమి ఆస్తి కోసం తన తండ్రిని చంపుకోవాల్సిన అవసరం లేదని కోర్టు బలంగా నమ్ముతూ భూమిని నిర్దోషిగా విడుదల చేయటం అయింది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఆ మాట విని కృష్ణప్రసాద్, శారద సంతోషపడుతూ ఉంటే భూమి కూడా సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్, చెర్రీ సంతోషంతో విజిల్ వేస్తూ ఉంటే ఆర్డర్ ఆర్డర్, అందరూ కూర్చోండి, ఇంకా కోర్టు ముగియలేదు, ఇంకొంత మాట్లాడాల్సి ఉంది. భూమి శరత్చంద్ర గారిని చంపాలని చూడలేదని కోర్టు నమ్ముతుంది కాబట్టి శరత్చంద్ర గారిని చంపాలని చూసింది ఇంకెవరో ఉండే ఉంటారు కదా, వాళ్ళు ఎవరు అన్నది తెలుసుకోవాలని చెప్పి పోలీసులకు కోర్టు ఆదేశాలు ఇవ్వటం అయింది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. The court is adjourned అని చెప్పి జడ్జి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భూమి సంతోషాన్ని గగన్ చాలా ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. అపూర్వ మాత్రం అసలు డిఎన్ఏ రిపోర్టు తారుమారు చేస్తానని ఆ జయదేవ్ నేను పంపిన రౌడీలతో చెప్పి తారుమారు చేయలేదా, ఇది ఎలా జరిగింది, భూమియే మా బావ కూతురని సాక్ష్యాలతో సహా కోర్టులో ప్రూవ్ అయింది. ఇక ఆ భూమిని నేనేం చేయలేవను, చేస్తే గీస్తే మా బావ స్పృహలోకి వచ్చేసరికి ఆ భూమిని చంపటం తప్ప ఏం చేయలేవను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. జయదేవ్ దగ్గరకు అపూర్వ మనుషులు వెళ్ళి జయదేవ్ను బెదిరిస్తూ ఉంటే అప్పుడే గగన్ జయదేవ్ దగ్గరకు వెళ్తాడు. రౌడీలు జయదేవ్ని బెదిరించడం చూసి రౌడీలతో గగన్ ఫైట్ చేస్తాడు. ఇక గగన్ కొట్టిన దెబ్బలకు రౌడీలు పారిపోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి, ఆ అపూర్వే కదా మిమ్మల్ని పంపించింది, ఆ అపూర్వకు ఫోన్ చేసి నేను చెప్పినట్టుగా చెప్పండి అని చెప్పి గగన్ చెప్తాడు. సరే సార్, ఏం చెప్పాలో చెప్పండి అని చెప్పి రౌడీలు అంటారు. జయదేవ్ గారు డిఎన్ఏ రిపోర్ట్ మార్చడానికి ఒప్పుకున్నారని చెప్పండి అని చెప్పి గగన్ చెప్తాడు. ఇప్పుడే నా కళ్ళ ముందే ఆ అపూర్వకు ఫోన్ చేయండి అని చెప్పి గగన్ చెప్పడంతో రౌడీలు అపూర్వకు ఫోన్ చేసి జయదేవ్ గారు డిఎన్ఏ మార్చడానికి ఒప్పుకున్నారు మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా గగన్ కోర్టులో కూర్చొని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అందరూ కూడా భూమి దగ్గరకు వెళ్తారు. ఇక భూమి శారదను హగ్ చేసుకొని, ఆంటీ నేను మా నాన్న కూతుర్నేనని చెప్పి ప్రూవ్ అయిపోయింది, నేను నిర్దోషినని కోర్టు వారు ప్రకటించారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వు చీమకు కూడా హాని చేయవని మాకు తెలుసు భూమి, కోర్టు వాళ్ళు నువ్వు నిరపరాధివి అన్నా అనకపోయినా నువ్వు ఏ తప్పు చేయలేదని మాకు తెలుసు అని చెప్పి శారద అంటుంది. ఇక అప్పుడే మీరా కూడా భూమి దగ్గరకు వచ్చి, భూమి నువ్వు నిజంగా మా శోభచంద్ర వదిన కూతురువా అని చెప్పి భూమిని హగ్ చేసుకుంటుంది. అత్తయ్య అని చెప్పి భూమి కూడా చాలా ప్రేమగా మీరాను పిలుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు గగన్ అపూర్వ దగ్గరకు వెళ్ళి, ఏయ్ అపూర్వ, ఏంటి నువ్వు అనుకున్న రిపోర్ట్లు కాకుండా వేరే రిపోర్ట్లు వచ్చాయని చెప్పి ఆలోచిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీకు ఇదంతా ఎలా తెలుసురా అని చెప్పి అపూర్వ అంటుంది. నువ్వు పంపించిన రౌడీలను కొట్టి నీకు ఫోన్ చేపించింది నేనే, నువ్వు డిఎన్ఏ రిపోర్ట్ మారిపోతుందన్న భ్రమలో ఉండేలా చేసింది నేనే అని చెప్పి గగన్ చెప్తాడు. ఇక దాంతో అపూర్వ ఒక్కసారి షాక్లో ఉంటుంది. ఒరే గగన్, ఎంత పిచ్చి పని చేశావురా, నువ్వు చేసిన పని వల్ల ఏదో ఒకరోజు నేను నా కూతురు ఇంట్లో నుంచి బయటకు పోవాల్సి వస్తుందిరా, దానికి కారణం నువ్వే అవుతావురా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. తప్పకుండా నీ మొగుడు శరత్చంద్ర కోమాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత భూమి తన కూతురని తెలియటంతో నిన్ను నీ కూతుర్ని ఎట్లాగూ ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాళ్లే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంతవరకు వస్తే చూస్తూ ఊరుకుంటానారా, ఈ లోపల ఎంతమంది ప్రాణాలు తీయటానికైనా వెనకాడను, నేనేంటో మీ అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్పి అపూర్వ గగన్కి చెప్తూ ఉంటుంది. నీ ఇష్టం వచ్చింది చేసుకోపో అని చెప్పి గగన్ అంటాడు. ఇక అపూర్వ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీరా చాలా సంతోషంగా, భూమి ఇక నువ్వు ఎవరింట్లో ఉండాల్సిన అవసరం లేదమ్మా, మన ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి భూమి చెయ్యి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటుంది. అప్పుడు శారద వెళ్ళి భూమి చేతిని గట్టిగా పట్టుకొని భూమి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భూమి బాధగా శారద వైపు చూస్తూ ఉంటుంది. భూమి ఎక్కడికి రాదు, మా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అదెలా కుదురుతుంది, భూమి మా అన్నయ్య కూతురని తేలింది కదా, మా ఇంట్లోనే ఉండాలి అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. మీరా, నేను నీ శత్రువునయ్యుండొచ్చు, కానీ నేను చెప్పేది ఒకసారి అర్థం చేసుకో. భూమి మీ ఇంట్లో ఉండటం వల్ల భూమికి ప్రమాదం అని చెప్పి శారద చెప్తుంది. భూమికి మా ఇంట్లో ఉంటే ఏం ప్రమాదం, భూమి మా ఇంటికి వారసురాలు అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అది కాదు మీరా, భూమిని ఆ అపూర్వే చంపాలని చూస్తుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మా అపూర్వ వదిన భూమిని ఎందుకు చంపాలని చూస్తుంది, మా అపూర్వ వదినకు శోభచంద్ర వదినంటే చాలా ఇష్టం అని చెప్పి మీరా చెప్తుంది. అవన్నీ ఉత్తుత్తి మాటలే, భూమి కనుక మీ ఇంటికి వస్తే తన ప్రాణానికి ఖచ్చితంగా అపూర్వ వల్ల ప్రమాదం ఏర్పడుతుంది. నేను చెప్పేది విని మా ఇంట్లోనే ఉండనివ్వు మీరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అదేం కుదరదు, మా భూమిని మా ఇంటికి తీసుకెళ్తాము, మా చెర్రీకి భూమికి పెళ్లి చేసేస్తాము అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అమ్మా నీకేమైనా పిచ్చి పట్టిందా? భూమికి నాకు పెళ్ళేంటి? భూమి గగనన్నయ్యను ప్రేమిస్తున్నట్టు కోర్టులో అందరి ముందు చెప్పింది కదా అని చెప్పి చెర్రీ అంటాడు. అదెలా కుదురుతుందిరా, మా అన్నయ్య కూతుర్ని నువ్వు కాకుండా ఆ గగన్ ఎలా చేసుకుంటాడు అని చెప్పి మీరా అంటుంది. మీరా ఒక్క నిమిషం ఆగు, శారద చెప్పేది నిజం. భూమిని ఆ ఇంటికి తీసుకెళ్లటం వల్ల అపూర్వే ప్రమాదం కల్పిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. భూమి శారద ఇంట్లో ఉంటేనే సేఫ్ అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే అదేం కుదరదు, నేను మీ మాటలు ఎవరీ నమ్మను, భూమి మన ఇంట్లోనే ఉండాలి, మా అన్నయ్య వారసురాలుగా ఉండాలి అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. హలో హలో, నేను చెప్పేది ఒక్కసారి వింటారా? మీ అపూర్వ వదిన అపూర్వ వదిన అంటున్నారే, ఆవిడ డిఎన్ఏ రిపోర్ట్ మార్చమని చెప్పి ఆ జయదేవ్ ఇంటికి రౌడీలను పంపించింది. ఆ రౌడీలు జయదేవ్ పిల్లల గొంతుపై కత్తి పెట్టి డిఎన్ఏ రిపోర్ట్ మారుస్తావా లేకపోతే నీ పిల్లల ప్రాణాలు తీయమంటావా అని అడిగారు. పాపం ఆ జయదేవ్ ఆఖరి నిమిషంలో చేసేదేమీ లేక డిఎన్ఏ రిపోర్ట్ మార్చటానికి ఒప్పుకున్నాడు. ఆ సమయంలోనే నేను వెళ్ళి రౌడీలతో ఫైట్ చేసి డిఎన్ఏ రిపోర్ట్ మారకుండా చూశాను. అలాంటి అపూర్వ గురించా నువ్వు చెప్తుంది? ఆ అపూర్వ క్రూరమైన మృగం. మీ అన్నయ్య కోసం మిమ్మల్ని మాత్రం ఇంట్లో ఉంచుకుంటుంది, కానీ ఏదో మీరంటే ప్రేముండి కాదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని మీరా షాకింగ్గా కోపంగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా వదిన అలాంటిదంటే నేను నమ్ముతానా ఏంటి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా జరిగేదే చెప్తున్నాను. మీ వదిన ఉత్తి క్రూరమైన మృగం. మీ జీవితం మా అమ్మ జీవితం ఇలా అవ్వటానికి కారణం ఆ అపూర్వే అని చెప్పి గగన్ అంటాడు. అన్నయ్య వద్దన్నయ్య, ఇక వదిలే అన్నయ్య, కోర్టులో గొడవలు ఎందుకు అని చెప్పి చెర్రీ అంటాడు. కోర్టులో గొడవలేంట్రా, అసలు ఆ అపూర్వ గురించి మీ అమ్మకు తెలియదనుకుంటా, అందుకే ఆ అపూర్వను ఇంకా గుడ్డిగా నమ్ముతుంది. మొన్నటికి మొన్న భూమిని చంపించాలని ప్రయత్నం చేసింది. ఆ రోజు కూడా భూమిని నేనే కాపాడాను. ఇప్పుడు డిఎన్ఏ రిపోర్ట్ మార్పించాలని చూసింది. ఈ డిఎన్ఏ రిపోర్ట్ను కూడా నేనే కాపాడాను. నేను గనక డిఎన్ఏ రిపోర్ట్ సమయానికి మార్చకుండా చూడకపోతే ఈరోజు కోర్టులో భూమి శరత్చంద్ర గారి కూతురని తెలియకుండా ఉండేది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని భూమి షాక్లో ఉంటుంది. అంటే డిఎన్ఏ రిపోర్ట్ మార్చకుండా గగన్ గారే సహాయం చేశారన్నమాట. పైకి మాత్రం నేనంటే మా నాన్నంటే ఇష్టం లేనట్టు ఉంటున్నారు, కానీ ఆయన మనసులో మా పైన ప్రేమ ఉన్నట్టు ప్రేమ ఉంది. అతి త్వరలోనే మా నాన్న కోమాలో నుంచి బయటకు రాగానే గగన్ గారి గురించి చెప్పి గగన్ గారు ఎంత మంచివాళ్ళో మా నాన్న ముందు నిరూపించి మా ఇద్దరికి పెళ్లి చేయమని అడుగుతాను అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒరే గగన్, నువ్వు చెప్పేది నిజమా? డిఎన్ఏ రిపోర్ట్ మార్పిస్తుంటే నువ్వు వెళ్ళి అడ్డుకున్నావా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవునమ్మా, ఆ అపూర్వ జిత్తుల మారి నక్కని నాకు తెలుసు కదా, అందుకే నేనే డిఎన్ఏ రిపోర్ట్ మార్చకుండా చేశాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. చాలా మంచి పని చేశావు నాన్న. ఈరోజు భూమి నిర్దోషిగా ఇలా మన కళ్ళ ముందు ఉందంటే దానికి కారణం నువ్వే అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మీరందరూ ఎన్ని చెప్పినా నేను విన్ను, నా మేనకోడలు భూమిని నా ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. తీసుకెళ్తారా? ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి గగన్ తన పాకెట్లో నుంచి మంగళసూత్రాన్ని తీసి భూమి మెడలో కట్టేస్తాడు. ఇప్పుడు భూమి నా భార్య, నా భార్య నా దగ్గరే ఉండాలి, మీ ఇంట్లో ఉండటం ఏంటి? ఇప్పుడు చెప్పండి, భూమి మీ ఇంట్లో ఉండాలో నా ఇంట్లో ఉండాలో అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.